నమస్తే TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో పినపాక నియోజకవర్గం MLA పాయం వెంకటేశ్వర్లు పర్యటన చేశారు. పలువురు స్థానికులు ఆయనకు పార్టీ శ్రేణులు, స్థానికులు, టీడీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికి శాల్వాలతో సత్కారం చేశారు. MLA బైక్ పైన ప్రయాణిస్తూ పలు ప్రాంతాల్లో పర్యటించి అక్కడ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పలువురు సమస్యతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. పలు ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు సంబంధించిన వివరాలు సేకరించారు. రహదారులు, డ్రైనేజీలు ముందుగా అవసరమైన ప్రాంతాల్లో పనులు చేపట్టేందుకు ప్రణాళికలు తయారు చేయనున్నట్లుగా తెలియజేశారు. అనంతరం బూర్గంపాడు మండలం సారపాక కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన అప్పును రివ్యూ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను 2 గ్యారంటీలు అమలు పరుస్తూ ఈ నెలాఖరులో 3 గ్యారంటీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని అన్నారు. ఈ మధ్యన వచ్చిన టీఆర్ఎస్ పార్టీ నాయకులు నోరు పారేసుకోవద్దని, ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో బుద్ధి చెప్పారని హితవు పలికారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు సంసిద్ధంగా ఉండాలని పార్టీ శ్రేణులకు సూచిస్తూ ఇప్పుడున్న పార్లమెంట్ అభ్యర్థి BRS party MP Maloth Kavitha MP నిధులు నుంచి ఒక్క రూపాయి కూడా అభివృద్ధి పనులు నోచుకోకుండా పోయిందని ఎద్దేవా చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు పైన లక్షల కోట్ల కుంభకోణం జరిగిందని, దీనిపైన కేంద్ర జల వనరుల శాఖతో దర్యాప్తులు జరుగుతున్నాయన్నారు. ఇలాగే మాట్లాడితే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ కు బుద్ధి చెబుతారంటూ MLA పాయం వెంకటేశ్వర్లు హెచ్చరికలు జారీ చేశారు.
ఇటువంటి వాళ్ళని గెలిపిస్తే ఇదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది. కేంద్రంలో రేపు రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మిత్రపక్షంలో రేపు కేంద్రంలో మళ్ళీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఇక్కడ ఈ రాష్ట్రం కూడా శరవేగంగా అభివృద్ధి పథంలో ముందుకు పోతుంది. కాబట్టి మీ ద్వారా ప్రజలకు కోరేది ఏమంటే, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మహిబాద్ పార్లమెంట్ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎవరికి నిర్ణయించిన అభ్యర్థిగా రేపు పినపాక నియోజకవర్గం నుంచి కూడా కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి ఎవరైనా సరే వారికి భారీ మెజార్టీ తీసుకురావడానికి పినపాక నియోజకవర్గ పార్టీ సిద్ధంగా ఉందని కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. భారీ మెజార్టీ రేపు మహిబాద్ పార్లమెంట్ స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిపించేదానికోసం మేమంతా కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఈ బీఆర్ఎస్ పెద్దలు కొద్దిగా ఓపిక పట్టండి, సహనంతో ఉండండి. మీరు చేసిన తప్పులు చాలా ఉన్నాయి, వాటికి మొన్ననే చెప్పారు ప్రజలు సమాధానం ఓటు ద్వారా. అంత ఉలిక్కిపాటు ఉండొద్దని, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని. 10 ఏళ్ళు మీరే అధికారంలో ఉన్నారు, మళ్ళీ మేము అడిగితే మీ దగ్గర సమాధానం ఉండదు.
ఆచితూచి మాట్లాడండి. ఉందాతనంగా ఏదైనా రాజకీయంగా మీరు ఆరోపణ చేయడం ఉందాతనంగా చేయాలని చెప్పేసి లేనిపోయిన ఆరోపణలు చెప్తే రేపు మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మీరు బట్ట కాల్చి మరి ఏదో ముఖం మీద వేయాలని ఆలోచన చేస్తే మరే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మీకు మళ్ళీ తెలంగాణ ప్రజలు మరి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, మానుకోవాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.